శ్రీ చౌడేశ్వరీదేవి మాంత్రిక జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంకే శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. Cell eight zero five zero seven four five one two one. స్త్రీ పురుషుల వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును.
నిజమైన కథ. ఓ ఇద్దరు ప్రేమికులను విడదీసేందుకు ఓ కుటుంబం పడిన తపన అంతా ఇంతా కాదు. గ్రామం మొత్తం ఓవైపు, ఆ పౌరుషం కుటుంబం మరోవైపు. చివరకు గ్రామంలో కులాల వారీగా విడిపోయారు. అగ్రకులాలు ఒకవైపు, ఇతర కులాలు మరోవైపు. మొత్తంగా ఈ ఘటన పోలీసులను నెల రోజుల పాటు నిద్ర లేకుండా చేసింది. గోరఖ్పూర్లోని ఓ కుగ్రామంలో జరిగిన ఘటన ఇది. ఆ ప్రేమ కథ ఎంతలా ప్రభావం చేసిందో ఈ స్టోరీలో చూద్దాం. ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్ జిల్లాలోని గోలా గ్రామంలో అనీష్ అనే యువకుడున్నాడు. ఇతను గ్రామ సెక్రటరీగా విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. అయితే ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో విలేజ్ సెక్రటరీలకు ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలను ఏర్పాటు చేసింది. ఆ సమయంలోనే పక్క గ్రామానికి చెందిన దీప్తి మిశ్రా పరిచయమైంది. ఆమె కూడా మరో పక్క గ్రామంలో గ్రామ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తోంది. వాళ్ళిద్దరూ పలుమార్లు కలుసుకున్నప్పటికీ ఎప్పుడూ మాట్లాడుకోలేదు. కానీ ఈసారి వారి మధ్య స్నేహం పెరిగింది. వారి చూపులు మాటలు స్నేహాన్ని మించి ప్రేమకు దారితీశాయి. ఇద్దరు ఫోన్ నంబర్లు మార్చుకుని ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. గోరఖ్పూర్లో సినిమాలు షికార్లు తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు కావడంతో వారికి ఆర్థికంగా ఎక్కడా ఇబ్బంది కలగలేదు. అనీష్ తన ప్రియురాలిని బైక్పై కూర్చోబెట్టుకుని షికార్లకు తిప్పుతూ ఉండేవాడు. అయితే ఈ విషయం కాస్త ఆమె తండ్రి నలిన్ మిశ్రాకు తెలిసింది. ఇక తండ్రి కంటే కూడా దీప్తి పెదనాన్న మణికంఠ గ్రామానికి పెద్ద, చిన్నపాటి దొర, కులం అనే రోగం అణువణువునా పాతుకుపోయి ఉన్న వ్యక్తి. ఈ మణికంఠకు రక్త పరీక్ష చేస్తే గ్రూపు కంటే ముందు పౌరుషం బయటకొస్తోంది. అలాంటిది తన తమ్ముడి కూతురు దీప్తిని తక్కువ కులం వాడు ప్రేమిస్తాడా అంటూ తమ్ముడిని కడిగి పారేశాడు. ఊళ్ళో పరువు తీయడానికే ఉన్నావా, నీ కూతురు ఎవడితో తిరుగుతుందో చూసుకోవా అంటూ నలిన్ మిశ్రాకు తలంటాడు. ఇక అన్నంటే గ్రామం మొత్తం హడల్. అలాంటిది అన్న చెప్పిన మాట జవదాటని నలిన్ మిశ్రా కోపంతో దీప్తిపై చేయి చేసుకున్నాడు. పరువు కంటే మనకు మరేది ముఖ్యం కాదు, పెదనాన్న చెబితే ఊరే వింటోంది, నువ్వు దళితుడిని ప్రేమిస్తావా అంటూ కూతురును చెడామడా తిట్టి చెంప మీద కొట్టాడు. అంతేకాదు మణికంఠైతే మరోసారి కులం తక్కువ వాడితో తిరిగితే కాళ్లు విరగ్గొడతానని హెచ్చరించాడు. ఇక కూతురి వెంట ఎప్పుడు తన కొడుకును సెక్యూరిటీగా పంపేవాడు నలిన్ మిశ్రా. మరోవైపు మణికంఠ తన మనుషులతో వెళ్లి ఏకంగా అనీష్ను బెదిరించాడు. తమ కూతురు జోలికి వస్తే చంపేస్తామని సినిమాలో విలన్ మాదిరిగా మనుషులతో కార్లలో వచ్చి బెదిరించి వెళ్ళాడు. అతని అహంకారంపై దళిత నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంత బలుపుంటే ఇంటి మీదకు వచ్చి హెచ్చరిస్తాడు, అంతగా పౌరుషం ఉంటే తమ పిల్లను అదుపులో పెట్టుకోవాలి, ఇలాంటి నైన్టీ ఫార్టీ సెవెన్ పొగర వ్యవహారాలు ఉంటే మూసుకొని కూర్చోవాలని హెచ్చరించారు. ఈ ఘటన కాస్త రాజకీయ రంగు పులుముకుంది. అనీష్కు మద్దతుగా కొంతమంది నాయకులు నిలవడంతో మణికంఠ కాస్త వెనక్కి తగ్గాడు. తన పరువుని తానే తీసుకుంటున్నానా అని అప్పుడు వెలిగింది. మరోవైపు తన పెదనాన్న ఇన్వాల్వ్ అయిన తర్వాత దీప్తిలో మరింత పౌరుషం రగిలింది. రహస్యంగా ఫోన్ మెయింటైన్ చేస్తూ ప్రియుడు అనీష్తో రోజు మాట్లాడేది.
ఏదో ఒక సందర్భంలో ఆఫీస్ పని ఉందని గోలా మండలం కేంద్రంలో కలుసుకునేవారు. వారి ప్రేమ బలపడిందే కానీ ఎక్కడా తగ్గలేదు. అయితే మణికంఠ తన తమ్ముడు నలిన్ను భయపెట్టి దీప్తికి బలవంతంగా వేరే పెళ్లి చేద్దామనుకున్నాడు. కట్నం సంగతి, పెళ్లి ఖర్చుల సంగతి నేను చూసుకుంటానని చెప్పాడు. నలిన్ వెంటనే తమ దూరపు బంధువుతో దీప్తికి పెళ్లి నిర్ణయించాడు. తీరా ఎంగేజ్మెంట్ సమయానికి ఆఫీస్ పని ఉందని చెప్పి సరాసరి గోరఖ్పూర్ కోర్టులో దీప్తి ప్రత్యక్షమైంది. అక్కడే అనీష్ను పెళ్లి చేసుకుంది. ఇక కోర్టులోనే పెళ్లి చేసుకోవడంతో ఈ ప్రేమికులకు భద్రత ఇవ్వాలని పోలీసులను ఆదేశించింది న్యాయస్థానం. ఆ వెంటనే స్థానిక పోలీసులు దీప్తి తల్లిదండ్రులు పెదనాన్న మణికంఠతో పాటు ఇతర బంధువులను పిలిచి వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత గోలూలోని ఓ చోట ఇంటిని అద్దెకు తీసుకుని కాపురం పెట్టారు అనీష్ దీప్తి. ఏడాది తర్వాత దీప్తి తండ్రి మళ్లీ కూతురుకు దగ్గరయ్యాడు. రాకపోకలు పెరగడంతో అనీష్ దీప్తి కుటుంబ సభ్యుల ఒప్పందంతో గ్రాండ్గా పెళ్లితో పాటు రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ పెళ్లికి దీప్తి పెదనాన్న చోటా పెదరాయుడు మణికంఠ రాలేదు. అతని కుటుంబ సభ్యులు కూడా దూరంగా ఉన్నారు. చివరకు దీప్తి వెళ్లి కాళ్ల మీద పడడంతో ఆశీర్వదించి పంపించేశాడు. అనీష్ దీప్తిలు ఎవరి ఉద్యోగం వారు చేసుకుంటూ హాయిగా గడుపుతున్నారు. కాలం మారింది, తమ జీవితం కూడా దారిలో పడిందిలే అనుకున్నాడు అనీష్. ప్రమోషన్ కోసం పరీక్ష రాసేందుకు ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. రిజర్వేషన్ ఉండడంతో తనకు సులభంగా ప్రమోషన్ వస్తుందిలే అనుకున్నాడు. వీలైతే ఎంఆర్ఓ ఉద్యోగం సంపాదించాలి అనుకున్నాడు. దీప్తి తల్లిదండ్రులు కూడా దగ్గరయ్యారు. కానీ అనీష్ ఇంట్లో భోజనం మాత్రం చేసేవారు కాదు. కాసేపు కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోయేవారు. ఎందుకంటే కులగజ్జి అనే రోగం అణువణువునా ఉంది. అయినా సరే పిల్లలు పుడితే దగ్గరవుతారులే అని దీప్తి భావించింది. అయితే పెళ్ళైనా కూడా దీప్తి తల్లిదండ్రులు మాత్రం తనను అంటరాని వాళ్ళలా చూస్తున్నారని అనీష్ తన భార్యతో గొడవ పెట్టుకున్నాడు. అలా ఇద్దరి మధ్య విభేదాలు మొదలయ్యాయి. ఓసారి చేయి కూడా చేసుకున్నాడు. దీంతో నన్నే కొడతావా అంటూ అనీష్ మీద గృహహింస కేసు నమోదు చేసింది. ఇదే ఈ స్టోరీకి మూలమైంది. ప్రభుత్వ ఉద్యోగాలు కావడంతో పోలీసులు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. తప్పు నాదేనని, కోపం వచ్చినా చేయి చేసుకోవడం తప్పని, మరోసారి ఇలాంటి తప్పు చేయనని, భార్య అంటే ప్రాణమని చెప్పాడు అనీష్. దీంతో తన భర్త మారాడని దీప్తి మళ్లీ అనీష్కు దగ్గరయ్యింది. కానీ ఆమె తండ్రి పెదనాన్న మరోసారి సీన్లోకి వచ్చి ఈ విషయాన్ని ఆసరాగా తీసుకొని తమతో వచ్చేయమని ఒత్తిడి చేయడం మొదలుపెట్టారు. మేము వేరే పెళ్లి చేస్తాము, ఉద్యోగం కూడా వదిలేసి వస్తే కోటీశ్వరుడికిచ్చి పెళ్లి చేస్తాము, కార్లలో బంగ్లాలో తిరగొచ్చు, మనకు పరువు ముఖ్యం, గ్రామంలో నీ పెళ్ళైన నాటి నుంచి మాకు విలువ తగ్గిపోయింది, వందల ఏళ్లుగా వస్తున్న మన పెద్దరికానికి నీ పెళ్లి మచ్చగా మారిందని దీప్తిని బతిమిలాడారు. అయితే దీప్తి చాలా తెలివైంది. తమ వారి కుట్రలను అర్థం చేసుకున్న దీప్తి, ఒకసారి ప్రేమించాను, అతనంటే నాకిష్టం, నన్ను ప్రేమగా చూసుకుంటానన్నాడు, నేను కేసు పెట్టినా సరే నా చేయి పట్టుకుని తప్పైందన్నాడు, ఇద్దరం కులాసాగా ఉన్నాం, నన్ను ఒకవేళ అనీష్ మోసం చేసినా ఒంటరిగా బ్రతకగల శక్తి నాకుంది, నేను మరో పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పింది. నాటి నుంచి దీప్తి ఆమె తల్లిదండ్రుల మధ్య బంధం తెగిపోయింది. కానీ తన పెద్దరికానికి దీప్తి ప్రేమ పెళ్లి అవమానంగా మారిందని మణికంఠ రగిలిపోయాడు. వెంటనే పరువు నిలబడాలంటే మన పౌరుషం చూపించాలి. మన ఇంటి ఆడపిల్లల మీద కన్నేస్తే ఏం జరుగుతుందో నేటి యువకులకే కాదు, గ్రామంలో భవిష్యత్తు తరాలకు కూడా తెలిసేలా చేయాలనుకున్నాడు మణికంఠ.
ఇక తన అన్న మాటను జవదాటని వ్యక్తి దీప్తి తండ్రి. దీంతో అనీష్కు పక్కా స్కెచ్ రెడీ చేశారు. గోలా గ్రామంలోని అగ్రకులం వ్యక్తులైన వివేక్, అభిషేక్, షానీ సింగ్లతో కలిసి దీప్తి తండ్రి పెదనాన్న స్కెచ్ వేశారు. జూలై రెండు రెండు వేల ఇరవై ఒకటిన ఉదయం పదకొండు గంటలకు పక్క గ్రామంలో డ్యూటీకి వెళ్తున్నాడు అనీష్. అతని బైక్పై మేనమామ కూడా ఉన్నాడు. సరిగ్గా గ్రామ శివారు దాటిన తర్వాత మెయిన్ రోడ్డుకు ఎక్కే చోట కాపు కాసి వేగంగా కారును ఎదురు తీసుకెళ్లి అనీష్ బైక్ను ఢీకొట్టారు. ఆ వెంటనే దాదాపుగా పద్నాలుగు మంది దీప్తి కుటుంబ సభ్యులు మొత్తం కర్రలు కత్తులతో దాడి చేసి అక్కడికక్కడే పాశవికంగా చంపారు. మరోవైపు అతని మేనమామకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. జనం వస్తూ ఉండడంతో అతన్ని వదిలేసి మణికంఠ, నలిన్తో పాటు కుటుంబ సభ్యులు కూడా మొత్తం అక్కడి నుంచి సరాసరి వారి ఊరికి వెళ్ళిపోయారు. గ్రామంలోని వారందరినీ పిలిపించి తాము ఇప్పుడే అనీష్ను చంపాము, పెద్ద కులం అమ్మాయిల వైపు ఆడవారి వైపు ఎవరు చూసినా సరే ఇలాగే చేస్తాము, ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతకాలని హెచ్చరించి తలా ఓ కారులో గ్రామం నుంచి పారిపోయారు. ఇక మరోవైపు అనీష్ను దీప్తి తల్లిదండ్రులు హత్య చేశారన్న వార్త తెలియగానే గ్రామంలోని దళితులు పక్క గ్రామంపై దాడికి బయలుదేరారు. ఈ విషయం పోలీసులకు తెలియడంతో ఎస్పీ వేగంగా స్పందించి భారీ ఎత్తున అదనపు బలగాలను పంపి ఎక్కడికక్కడ ఆందోళనకారులను నిలిపివేశారు. మరోవైపు అనీష్ గురించి సమాచారం ఇచ్చారనే అనుమానంతో గ్రామంలోని అగ్రకులాల ఇంటిపై దాడి చేశారు. ఇతర దళిత నాయకులు గ్రామానికి చేరుకున్నారు. వారిని కంట్రోల్ చేయడానికి పోలీసుల వల్ల కాలేదు. ఎస్పీ దినేష్ కుమార్ ప్రభు గ్రామస్తులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అయినా గ్రామంలోని అగ్రకులాల కుటుంబ సభ్యులు పోలీసుల సాయంతో గ్రామం నుంచి పారిపోయారు. ఇక మణికంఠ, నలిన్ ఆస్తులకు నిప్పు పెట్టారు ఆందోళనకారులు. దీంతో రెండు గ్రామాల్లో పరిస్థితి సీరియస్గా ఉండడంతో స్పెషల్ పికెట్లను ఏర్పాటు చేశారు. మరోవైపు ఈ ఘటన జరిగిన వారం తర్వాత దీప్తి తండ్రి నలిన్, పెదనాన్న మణికంఠతో పాటు దీప్తి మేనమామలను కూడా పోలీసులు అరెస్టు చేశారు. మొత్తం పదిహేడు మందిని పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. తన భర్తను చంపింది మా నాన్న, మా పెదనాన్నని దీప్తి పోలీసు కేసు పెట్టింది. నేటికి ఆ గ్రామంలో పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది. అగ్రకులాలు ప్రత్యేక భద్రతతో గ్రామంలో బలపడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అనీష్ హత్య వందల ఏళ్లుగా వస్తున్న కులం గోడలను బద్దలు కొట్టింది. మనుషులంతా ఒక్కటే, ప్రపంచం మారింది, మనమే మారలేదని ఉన్నత విద్యావంతులు ప్రజలను మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీప్తి మాత్రం ఒంటరిగా ఉంటూ తన ఉద్యోగం చేసుకుంటూ కాలం గడుపుతోంది. తన భర్తను చంపిన వారికి శిక్ష వేయాలని కోరుతుంది. ఈ పోరాటంలో నా ప్రాణం పోయినా నేను భయపడను, కానీ నా భర్తకు న్యాయం జరిగేలా చూస్తానంటోంది. మరి దీప్తి పోరాటం ఎక్కడి వరకు వెళుతుందో చూడాలి. మరి మరి ఇలాంటి నిందితులకు ఏం శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.